Praise the Lord. న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం 20వ వచనం, రెండవ భాగం. తన పెద్ద కుమారుడైన యెతెరును చూచి, నీవు లేచి వారిని చంపుమని అతనితో చెప్పెను. అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తి దూయలేదు. సందర్భం ఏంటంటే, న్యాయాధిపతుల కాలములో న్యాయాధిపతిగా ఉన్న గిద్యోను మిద్యాను రాజులైనటువంటి జెబహు, సల్మున్నాలను పట్టుకున్నాడు. వారు ఇశ్రాయేలు యువరాజులను తాబోరులో చంపేశారు. అందుకని తన పెద్ద కుమారుణ్ణి వారి మీద పడి చంపమని చెప్పాడు. మరి అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు అని రాయబడి ఉంది. ఆధ్యాత్మిక బాల్యం వాక్య ఖడ్గాన్ని దూయడానికి భయపడతా ఉంటుంది. మనం పసితనములో ఉంటే ప్రభు యొక్క కార్యాలను సమర్థవంతంగా నిర్వర్తించలేం. నేను బాలుడనే, నాకు మాటలాడుటకు శక్తి చాలదు అన్నాడు యిర్మీయా దేవునితో. దేవుడు అన్నాడు, నేను బాలుడని అనవద్దు, నేను నీ నోరు ముట్టి నా మాటలు నీ నోట నుంచి నేను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నేను చెప్పు సంగతులను చెప్పవలెను అన్నాడు. సాకులు కాదు, వాక్య ఖడ్గాన్ని చేతబట్టి యెరూషలేములో ఉన్న చెడుతనాన్ని హెబ్రీ 4:12 ప్రకారంగా వారి హృదయాలోచనలను వెలపలికి తీయమని ప్రభు పంపించాడు. సౌలు దావీదును నిరాశపరిచాడు. నీవు బాలుడవే, నీకు బలము చాలదు. ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతు బాల్యము నుండే యుద్ధ నేర్పరి అన్నాడు. అయితే దావీదన్నాడు, అరణ్యములో నేను నా తండ్రి మందను కాచుకొనుచుండగా సింహము ఎలుగుబంటి వచ్చి గొర్రెపిల్లను ఎత్తుకుపోయినప్పుడు నేను దాన్ని తరిమి పట్టుకొని కొట్టి దాని నోట నుండి గొర్రెపిల్లను విడిపించి తిని అన్నాడు. సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు జీవము గల దేవుణ్ణి సైన్యాన్ని తృణీకరించుటకు వాడు ఏపాటి వాడని, అతడు బాలుడే అయినప్పటికీ బాలుడనన్న భావము లేక గొల్యాతు మీదికి వెళ్ళి యెహోవా నామం పేరిట విజయం సాధించాడు. వాని ఖడ్గముతోనే వాని తలను తెగనరికి ఇశ్రాయేలీలకు గొప్ప రక్షణను తీసుకొచ్చాడు. ఇశ్రాయేలీలందరూ కూడా అబ్బురపడ్డారు, ఆశ్చర్యపడ్డారు. ఈనాడు నీవు బాలుడననే భావనతో ఉన్నావా? లేక ఆధ్యాత్మికంగా బలవంతుడవై దేవుని కార్యాలను జరిగిస్తా ఉన్నావా?
పౌలన్నాడు, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె యోచించి తిని అన్నాడు. ఇప్పుడు నేను పెద్దవాడనై పిల్లవాని చేష్టలను మానివేసి తిని అన్నాడు. నేడి సంఘాలు ఆధ్యాత్మిక పరిపక్వత లేక సంగీతములతోనూ కామిక్స్ కల్పనా కథలతోనూ ఎంటర్టైన్మెంట్ కేంద్రాలుగా ఉన్నాయి. అయితే సంఘాలు యుద్ధశూరులను సిద్ధపరిచే కర్మాగారాలు కావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఒక దైవజనుడు అన్నాడు, నేను వాడి వాడి అరిగిపోవాలే కానీ వాడబడకుండా తుప్పు పట్టి మిగిలిపోకూడదు అన్నాడు.